ే మన మనకి ఏం వాల్యూ లేదా ఎప్పుడైనా మనం కలిసి లు ఎస్సీలు బీసీలు మనందరం ఒకటే ఒకడొక్కడ హెల్ప్ చేసుకుంటే మనం గెలుస్తాము వీళ్ళు ఎంతసేపు వాళ్ళకి అడ్డం రాకుండా వాళ్ళ వాళ్ళ అంటే పవర్ అంతా వాళ్ళ దగ్గర ఉండాలి మనం ఎట్లా ఎనగొట్టాలని మనసులో ఉంటుంది కానీ పైకి మాత్రం ఆరా అంతకు ముందేమో ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు అన్న వాడేమో పెద్ద దాన్ని పబ్లిసిటీ చేసుకుంటాడామో ఒక కుక్క లాగా వాడుకుంటున్నారు ప్రవర్ కుక్క అది ఆయనకి అందరూ అది అంటారు ఇప్పుడు ఎవరన్నా కానీ నువ్వు చేయి నువ్వు చేయి అని ఎస్ ముందుకు తోలుస్తున్నారంటే అర్థం ఏంటన్నా ది ఆర్ యూజింగ్ జస్ట్ స్కాప్స్ అంటే మన తప్పి ఏం లేదు సో కనకిట్లు ఎప్పుడైనా వీళ్ళు డేంజర్ ఇది రెడ్డి అనేవాడు ఇప్పుడు మొన్న జోగి రమేష్ గారు మనకి ఇక్కడికి వచ్చారు కదా అవును ఆయన ఓడి తర్వాత కొంచెం భోజనాలు చేసి వెళ్తే మొన్న అప్పిరెడ్డి గారు అయోధ్యరామరెడ్డి ఫంక్షన్ కు వచ్చాడు నేను నేనను మన కోన రఘుపతి గారు కూర్చొని తింటున్నాము అందులోకి వాళ్ళ భార్య వచ్చింది ముగ్గురు కూర్చున్నాం బ్రాహ్మ కూర్చున్నాం అంటే ముగ్గురు కూర్చుని తింటున్నాము అందులోకి జోగి రమేశ్వర్ వచ్చారు అన్న బాగుండద మా పక్కన కూర్చున్నాడు ఆడు కూర్చున్నాడు లేదా అప్పిరెడ్డి పిలిపించాడు ఆయన్ని అప్పిరెడ్డి రెడ్డి వాళ్ళందరూ ఒక బ్యాచ్ ఇచ్చారు నాగార్జున గారు వచ్చి వాళ్ళు మమ్మల్ని కలిసి వెళ్ళిపోయారు తర్వాత ఈయన జోగి రమేష్ వచ్చారు ఆయన మా పక్కన కూర్చుని ఆయన మనిషి నుంచి పిలిపించారు మాతో కూర్చున్న వాడిని పిలిపించి ఏంటి రమేష్ ఏంటి నువ్వేము శ్రీదేవిని పొగుడతావు శ్రీదేవి నిన్ను పొగుడుతుంది సబ్బా ఏం బాగా హెల్ప్ చేస్తున్నావు అంట అది ఇది అని అన్నాడంట అంటే అదేమన్నా నువ్వు కూడా రాలేదా శ్రీనివాసరెడ్డి నువ్వు కూడా వచ్చావు కదా ఆ రోజు అన్నాడంట అంటే వచ్చా నేను కూడా మాట్లాడాను కదా అదేముంది మనం ఏదన్నా కాన్స్టెన్స్ పోయినప్పుడు ఆ ఎమ్మెల్యే గురించి నాలుగు మంచి మాటలు మాట్లాడతాం కదా రాజధాని నడు ఒడ్డున గెలిచిన అమ్మ తెలుగుదేశాన్ని చిత్తు చేసి అసలు బైసీ పకాకం ఎగరేస్తుంది అని అట్లా అన్నాడు మనసులో ఉంది వాడికి అంటే మన ఆయన ఆ రోజు మనం రౌండ్ టేబుల్ సమావేశంలో ఎవరిని పిలిచిన ఒకటి వచ్చాడు అంటే చూసుకుంటున్నాడు ఆ రోజు వచ్చాడు సిరింపురం నుంచి ఎట్లయినా విడను పండ్లా విడదీయాలని ఈ విధంగా వేరే ఏంటి నువ్వు బాగా పొడతావు శ్రీదేవిని అది ఇదంటే ఇదంతా వేస్ట్ చిల్లర గాడు మన బర్త్డే కూడా రాలే రాలేదు ఏంటంటే ఏంది వీడు బప్పిరెడ్డి గారు మనం వచ్చిన దగ్గర నుంచి ఏదో పిచ్చి మంటలు వాడు ఎందుకు అసలు మాట్లాడు మేము నీ గురించి పూజలు చేసాంలే చాలు హండ్రెడ్ ఇయర్స్ బాగుండాలని అడగొచ్చి కంపుడు వచ్చి అంటే నేను చెప్పాను వీళ్ళందరూ మన మా చెట్టుని కొమ్మల్ని ఎలా నరికేస్తే మమ్మల్ని ఒంటరిగా చేసి మనకి ఎవ్వరు లేకుండా చేసి మమ్మల్ని చక్రం నిప్పాలని వీడ ప్లాన్ అందుకే దేవుడు చేశాడు కదా ముందు ఎమ్మెల్సీని కూడా వీకేసాడు ఇప్పుడు మూర్ఖిందాక చంద్రగిరి యశ్వత్నం వచ్చాడు ఆయన ఏమంటాడు తెలుసా నాకు పోటీగా మద్దాలగిరిని తెచ్చాడు ఇప్పుడు మద్దాలగిరిని తెచ్చేపటికి ఇప్పుడు మద్దాలగిరికి యశ్వత్నం కి పోటీ వస్తుంది కదా రెండు ఎమ్మెల్యే ఎవరు అవ్వాలి లేకపోతే మూడు ఆయన ఈయన ఇప్పుడు ముగ్గురు కొట్టుకున్న టైంలో ఇవి ఎమ్మెల్సీ ఇవు నాకు అనుకోని ఆయన ఎమ్మెల్సీ అనుకుని ఈయన పోటీకి తెచ్చాడు ఎంటా అవునవును ఇప్పుడు అదే ఎమ్మెల్సీ దగ్గర పొంది ఇప్పుడు ముగ్గురం అయిపోయాము ఆయన చేతుల కంట్లో ఆయన పట్టుకున్నాడని చెప్తున్నాడు ఇప్పుడు ఎమ్మెల్సీ లేదు ఇప్పుడు ఎమ్మెల్యే కూడా లేదు ఎమ్మెల్యే గిరికేస్తారు కదా నెక్స్ట్ చూడు చూడ అది అట్లయింది వాడు బతుకు అంటున్నాడు ఎవరిని ఎట్లాగా మన విడదీసి మనకి ఎవరు హెల్ప్ లేకుండా చేద్దాము అని ఏదో రాజకీయం చేద్దాం చేస్తే లాస్ట్ కి దేవుడు ఎలా చేస్తాడు చూసావా అంటే అంటే ఈ క్షేన నువ్వు అది ఎలాంటి మనం పట్టించుకోకూడదండి ఎవరి ఫ్యామిలీస్ వాడుకునే ఎవరి లైఫ్ వాళ్ళది ఎవరి కాన్స్టెన్సీ వాళ్ళది అంతే ఎలా ఉంటే మనం ఒక హెల్ప్ ఒక మౌత్ వర్డ్ ఏదో ఒక మనిషి వచ్చారు సపోర్ట్ ఉన్నారని ఒక బీసీ ఉన్నారని దాన్ని సపోర్ట్ తో పిలుస్తాను తప్పితే దీని ఊరికి ఏదో రాజకీయం చేసి ఆ నువ్వెండి బాగా పోడుతున్నావు నువ్వు అమ్మ నువ్వు నిండి బాగా పోగుతుంది ఏముంటుంది ఎవరు వాళ్ళు పోగొడుకోకుండా వేరే మనం వాళ్ళు పెడ కాన్స్టెన్స్కి వెళ్ళి వేరే వాళ్ళని పోగుతానా నేను అది కామన్ కదా సరేలే లేదు బర్త్డేకి రాకపోతే రాకపోతే కానీ ఇద మెయిన్ మీటింగ్స్ అయినా మాత్రం రావాలంటే అవును శ్రీదేవి మనందరం కలిసి ఉండాలా ఎందుకంటే ఈ రెడ్డి మన చూడు మనకి ఎప్పుడైనా ఇంతవరకు మన పిలిచారా ఇందులో కీలకమైన నిర్ణయాల్లో గాని వాళ్ళు వాళ్ళ గ్యాంగ్ కోటరీ తీసుకొని ఎదురుతారు తప్పితే మనకి ఎప్పుడన్నా అసలు వ్యాలీ ఉందా ఓన్లీ ఎలక్షన్ అప్పుడు ఏదైనా బీసీ ఇంటికి పంపిస్తారు తప్పితే మనం అలా కాదు మనం కూడా కలిసే ఉండాలి ఈ సంగతి మనకు తెలుసు కదా అప్పిరెడ్డి సంగతి అదే ఎందుకు లేక వాటికి వాడి బుక్స్ లోని నేను రాలేదు తప్పే రావటానికి ఏమింది సరే లేదా మంచి మీటింగ్ పెద్ద మీటింగ్ అలాంటిప్పుడు రండి మీరు ఈయని పట్టించుకోకుండా వాడిని ఎవరు పట్టించుకుంటాడు కానీ ఉన్నది లేదు కలిపిచ్చి ఏదో చేస్తాడు కదా ఎందుకు వాడికి ఛాన్స్ ఇవ్వాలి అని రాలేదు అని చెప్పారు సరేలే మంచిదని చెప్పా అట్లా ఉంది గార్డ్స్ గారి లేదా ఈ వీడిని కూడా ఈ నందిగాం సురేష్ కూడా సింగిల్ టైం చేసేస్తే కుదురుతుంది నిన్న నీకు విషయం తెలుసా నిన్న ఫోటోస్ అన్ని చూడు స్టేజ్ మీద లేడు ఎక్కడా లేడు కానీ ఫేస్బుక్ లో మాత్రం జగన్ గారితో దిగి దిశ యాక్టర్ ఓ తెగ హంగామా అది ఉన్నాకే అక్కడ చూసాను నువ్వు నాకు పంపించు నిన్న పంపించాలి పైకి నేను సంగతి కలిసిల దగ్గర మీకు పంపిస్తే అప్పుడు గురుతుంది ఈ మౌట్ పబ్లిసిటీ ఇట్లా చేసుకున్నాడు సెల్ఫీ పబ్లిసిటీ ఎట్లాంటిది తర్వాత మేము దిశ యాక్ట్ కి కనీసం ఎంపీ ఇంటికి కూర భరత్ ఇంటికి గురాల ఎంపీఏ కదా ఎంపీ ఎంపీ రావాలా ఎక్కడో పార్లమెంట్ లో కూడా ఎంత చేస్తాడంటే బయట బయట తిరుగుతాడంట ఫోన్ లో మాట్లాడుకుంటూ విల్ నెవర్ ఎంటర్ ఇన్ టు పార్లమెంట్ అంట అట్లా నేను పరిస్థితి సరే మరి సునీల్ వచ్చాండి వచ్చారు వన్ ఎయిట్ నైన్ వాళ్ళు వచ్చారు మేడం ఒక పది నిమిషాలు ఉంటారు గుంట్రెంటారు